అందుకే ఇలా ఎంటర్ అవ్వగానే పేపర్లన్నీ గాల్లోకి ఎగరేసి అరుపులే.
పేపర్లు అవన్నీ అంటే కొంచెం న్యూసెన్స్ చేసినట్టు అవుతుంది కదా.
మనం ఒక్కలమే చేస్తే న్యూసెన్స్ అవుతుంది, థియేటర్ అంతా చేస్తారు కదా.
థియేటర్ ఏంటి? నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అసలు?
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
ట్వంటీ సెవెంత్ రోజు మా నాన్న యూఎస్ నుంచి వస్తున్నారు శోభన్.
యా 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 వస్తున్నారు కదా, యా అవును.
నువ్వు దేని గురించి మాట్లాడావు?
అదే ట్వంటీ సెవెంత్కి కల్కి కూడా రిలీజ్ అవుతుంది.
అంటే నువ్వు మా నాన్న వస్తున్నారని ఎగ్జైట్ అవ్వట్లేదా?
మీ నాన్న వస్తే నువ్వు కదా ఎగ్జైట్ అవ్వాల్సింది, నేనెందుకు అవుతాను?
అదేం Shobhan, you meeting him for the first time. మన మ్యాటర్ కూడా చెప్పబోతున్నాం కదా.
యాక్చువల్లీ ట్వంటీ ఎయిత్ నేను ఫ్రీయే, ఆ రోజు పెట్టేసుకుందాం ప్లాను.
మళ్ళీ ట్వంటీ ఎయిత్ అంటావు? ట్వంటీ సెవెంత్ రోజు పికప్ చేసుకుని రోజంతా కలిసి ఉందాం అనుకున్నాం కదా.
ఏ చల్, ట్వంటీ సెవెంత్ కల్కి రిలీజు, నేను బెనిఫిట్ షో వెళ్తున్నా.
మా నాన్న వచ్చేది ఎయిట్ ఓ క్లాక్కి, అప్పటికల్లా షో అయిపోతుంది కదా.
ఒకవేళ సినిమా బాగుంటే, యాక్చువల్లీ బాగుంటుంది, నాగిమామ చాలా బాగా తీస్తాడు, అందుకే అన్ని షోలు బుక్ చేసుకుంటున్నా.
Shobhan, this is important.
Hello, మీ నాన్ని ట్వంటీ సెవెంత్ కాకపోయినా ట్వంటీ ఎయిత్ కలిసినా ఒకటే, కానీ first day first show first day first షోనే చూడాలి, అదే కదా మ్యాటరు.
ఛ,
మీ నాన్న కూడా టికెట్ కావాలంటే చెప్పు, బుక్ చేస్తా.
కాబోయే మావయ్య కంటే నాగమామ ఎక్కువ అయ్యాడు వాడికి, పిచ్చా వాడికి,
నేను అదే కదా సార్ చెప్తుంది, వాడికి పిచ్చని.
Crazy fellow.
మేమిద్దరం కలిసి దిగిన ఫోటో ఏ సోషల్ మీడియాలోనో ఫోటో ఫ్రేమ్లో ఉండాలని కోరుకుంటాను. వాడెక్కడ పెట్టాడో తెలుసా? ఎక్కడ తీసుకెళ్తున్నావు శోభన్?
వచ్చేసాం.
ఏమన్నా సర్ప్రైజ్ ప్లాన్ చేసావా?
చూస్తే షాక్ అయిపోతావు తెలుసా, you are the best baby అంటావు.
ఓ my God,
Tada! ఎట్లుంది బ్యానర్? అదిరిపోయిందిలే. నా స్టిల్లు మాత్రం సూపర్ వచ్చింది. బ్యానర్ నచ్చి రెండు ఫ్రీ టికెట్లు కూడా ఇస్తున్నాడు. దా.
ఛీ!
చీయా, బానే ఉందిగా.
ఇందాక నుంచి నేను ఎక్కడో చూశాను అనుకుంటున్నాను, ఆ బ్యానర్ నేను కూడా చూసా.
మీరేంటి, మా నాన్న కూడా చూశారు. టెన్త్ క్లాస్లో టాపర్ అయ్యి బ్యానర్ మీద రావే అంటే సినిమా బ్యానర్ మీద వస్తావా అని తిట్టారు కూడా.
అయ్యో ఎంత కష్టం వచ్చిందమ్మా నీకు.
అంతేకాదు సార్, ఏ గర్ల్ ఫ్రెండ్ అయినా బాయ్ ఫ్రెండ్ బర్త్డేకి ట్వెల్వ్కి విష్ చేస్తే బాగుంటుంది అనుకుంటుంది.
బాగుంటుంది.
కానీ మా వాడు బెనిఫిట్ షోస్కి ట్వెల్వ్కి కాల్ చేసి లేపుతాడు నన్ను. వీడేంటి అర్ధరాత్రి చేస్తున్నాడు? హలో,
జైత్రి, కింద వెయిట్ చేస్తున్నా, వచ్చే.
ఇప్పుడా? ఎందుకు శోభన్? అప్పుడెప్పుడో లాంగ్ డ్రైవ్ అడిగాను, ఇప్పుడు తీసుకెళ్తున్నావా ఏంటి?
లాంగ్ డ్రైవా? ఈరోజు Mahesh Babu cinema release, benefit show ticket దొరుకుతాయని చెప్పే కదా.
అర్ధరాత్రి సినిమా ఏంటి శోభన్? పొద్దున వెళ్దాంలే.
పొద్దునైతే టాక్ బయటకు వచ్చేస్తారు జైత్రి. బెనిఫిట్ షో వెళ్తేనే కదా మనం ఫస్ట్ ఆడియన్స్ అవుతాం, అప్పుడు ఎవరు టాక్ తెలుసుకోవాల్సిన కర్మ మనకు లేదు.
బా ప్లీజ్ శోభన్,
వస్తావా రావా? త్వరగా రా.
చచ్చిపోతున్నా.
ఆ రోజు సినిమా సంగతేమో కానీ హాల్లో ఒక్కడు కూడా బ్రష్ చేయలేదనుకుంటా. చాలా దారుణంగా ఉండింది పరిస్థితి.
అరే రే, చాలా పెద్ద కష్టమే వచ్చిందమ్మా నీకు.
నాకే కాదు సార్, నాతో ఉన్న వాళ్ళకు కూడా కష్టమే.
ఏ ఏమైంది?
సారీ లేట్ అయింది, త్వరగా రా, అసలే షో టైం అవుతుంది.
నేను సినిమా అయిపోయాక చెప్తాను ఎలా ఉందో.
ఎక్కు.
నేను కూడా ఈరోజు నైటే చూసేస్తా.
అవునా, ఏ థియేటర్?
లక్ష్మీ నివాస్ అని screen number five nought one
Lakshmi Nivasa, ఆ పేరుతో థియేటర్ ఉందా?
అపార్ట్మెంట్ భయ్యా, నా రూమ్లో చూస్తా.
ఏంటి పైరసీయా?
నైట్ పన్నెండు గంటల ప్రింట్ వచ్చేసిందిగా. నేను అప్పటికి జయత్రికి చెప్తానే ఉన్నా, ఎందుకు డబ్బులు బొక్క, మన రూమ్లో చూద్దాం కదా అని.
పైరసీలు చూస్తాడు నీ ఫ్రెండ్, వీడితో ఫ్రెండ్షిప్ కట్ చేయి.
పద పద.
మలక్పేట సీఏకి చెప్తాను రా నీ పని.
సారీ.
ఈడెవడరా బాబు.
Very toxic fellow. మరి వాడి గురించి తెలిసి కూడా పైరసీ ఎందుకు చూసావు?
అవన్నీ ఎప్పుడో డౌన్లోడ్ చేసుకున్నవి సార్, మనోడు యాక్సిడెంటల్గా ఇప్పుడు చూశాడు.
అసలు నిన్ను కాదు, ఇంతలా టార్చర్ పెట్టినందుకు వాడిని అరెస్ట్ చేయాలి. ఆగా.
పాపం సార్, వదిలేయండి వాడిని.
పాపమా, నేను వాడిని వదిలేయడం కాదు, నువ్వు వదిలేవాడిని. లైఫ్లో సీరియస్నెస్ లేకుండా ఇంత సినిమా పిచ్చుంటే వాడితో ఎలా వేగుతావు చెప్పు? వదిలేవాడిని.
ఎందుకు సార్, వాడేం చేశాడు చెప్పండి? సినిమాలు ఎక్కువ చూస్తాడు అంతే కదా. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఏమన్నారంటే, మందు తాగి పడిపోవడం కంటే, డ్రగ్స్లో మునిగి తేలడం కంటే, వీధి చివరి అమ్మాయిల్ని ఏడిపించడం కంటే సినిమాలు చూడడం చాలా ఉత్తమం అని.
అవుననుకో.
సరే, కానీ ఒక మనిషిని రక్తాలు వచ్చేలా కొడితే ఏ కేసు పెడతారు సార్?
ఎందుకు?
ఇప్పుడు నేను వెళ్ళి శోభన్ గారిని కొట్టి స్టేషన్కి వచ్చి సరెండర్ అవుతాను సార్.